నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, గతంలో మనం చేసిన వీడియోస్లో వచ్చేసి రాజశ్యామల హోమం గురించి తెలుసుకున్నాము. అట్లాగే అమ్మవారి ఆరాధన ఎలా చేయాలో మీరు తెలియజేశారు. ఇప్పుడు నేను అడగబోయేది వచ్చేసి మనకి దగ్గరలో రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల యొక్క విశిష్టత గురించి, అసలు ఎన్ని రోజు అంటే ఈ 9 రోజులు కూడా మీరు ఈ నవరాత్రుల్ని ఎలా చేస్తారో ఒకసారి ఆ వివరాలు తెలియజేస్తారా గురుగారు?
సంతోషంగా తల్లి. మొదలు రాజశ్యామలాదేవి నవరాత్రుల గురించి చెప్పాలి అని అంటే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తే ఏమనుకోకండి. మీకు తెలిసి సంవత్సరానికి ఎన్ని నవరాత్రులు వస్తాయి?
అంటే దసరా దేవి నవరాత్రులు తెలుసు గురుగారు, అలాగే వారాహి నవరాత్రులు విన్నాము, ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు వింటున్నాము. ఇట్లా అమ్మవారి నవరాత్రులే తెలుసు గురుగారు.
అంతేనా? మీరు నేననే కాదు, నెట్లోనైనా కొట్టి చూడండి, ఎలా అయినా కొట్టి చూసుకోండి. మనకు సంవత్సరానికి 4 నవరాత్రులు వస్తాయి.
ఓకే.
మొట్టమొదటిది చైత్రమాసంలో వస్తుంది వసంత నవరాత్రులు అంటాం మనం వాటిని, వనదేవతలకు చేసేది.
ఓకే.
రెండవది శాఖాంబరియుక్త వారాహి నవరాత్రులు. మూడవది శరన్నవరాత్రులు, అంటే దుర్గాదేవికి మనం చేసే దసరా నవరాత్రులు.
అవును.
నాలుగవది మా రాజశ్యామలాదేవి నవరాత్రులు.
ఓకే.
అందుకోసమే శ్యామలాదేవి నవరాత్రుల్లో శ్రీపంచమి అనేది అత్యంత శక్తివంతమైంది. శారదా నవరాత్రులు అని కూడా అనవచ్చు దీన్ని.
ఓకే.
విన్నారా? శ్యామలా శారదా నవరాత్రులు బాసర కావచ్చు, శృంగేరి కావచ్చు, ఎన్నో పెద్ద పెద్ద క్షేత్రాల్లో కూడా నిత్యంగా ఇవి జరుగుతూనే ఉంటాయి ఇప్పటికీ. అయితే మనకు ఇప్పుడు ఈ శ్యామలాదేవి నవరాత్రులు 18వ తారీఖు అమావాస్య తెల్లారి నుంచి 19వ తారీఖు నుంచి, జనవరి 19వ తారీఖు నుంచి రాజశ్యామలాదేవి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి తల్లి. ఈ నవరాత్రుల్లో అయితే చాలా అద్భుతమైన విశేషంతో ఎవరైతే ఎన్నో కష్టాలతో ఉంటారో ఆ కష్టాలు తొలగించడానికి కోసం ఈ శ్యామలాదేవి నవరాత్రులను ఎవరైతే ఆరాధిస్తారో, అమ్మవారికి ఎవరైతే పూజాక్రతువులు ఆచరిస్తూ ఉంటారో వారికి ఒక అమోఘమైనటువంటి ఫలితాన్ని శ్యామలాదేవి అందింపచేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఒకటి. తర్వాత రెండోది, మీరు ఇప్పుడు చెప్పిన ఈ 4 నవరాత్రుల్లో మామూలుగా మీ దగ్గర ఏమైనా ఫోన్ ఉందా తల్లి?
ఉంది గురుగారు.
లేదా? ఒక్కసారి ఈ వీడియో అయిపోయిన తర్వాత సంవత్సరంలో ఎన్ని నవరాత్రులు వస్తాయని మీరు ఒక్కసారి టైప్ చేయండి.
చూస్తాను గురుగారు. అలాగే అలాగే.
మీకు వికీపీడియా కావచ్చు, ఇంకా దేంట్లోనైనా సరే మనకు క్లుప్తంగా చూపిస్తారు.
ఆయన ఎవరో వారాహి నవరాత్రులు ఆచరిస్తేనే మాకు తెలిసింది అని చాలామంది అనుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాల అంటే వాస్తవానికి ఏంటి, పైకి రానివి మూడు, పైకి వచ్చింది ఒకటి, అది దసరా నవరాత్రులు మాత్రమే.
ఉంది.
పైకి రాని మూడిని ఎందుకనంటే వసంత నవరాత్రులు పూర్వంలో ఏం చేసేది, వనదుర్గాదేవి కింద అడవిలో కానివచ్చు, పాడి పంటలకు కావచ్చు, వనం కోసం ఆచరించేటువంటిది. శాకాంబరి దేవి నవరాత్రులు అంటే మనకు వచ్చినటువంటి పాడి పంటల్లో వచ్చే కూరగాయలు ఏవైతే ఉన్నాయో మొదలు ఆ అమ్మవారికి అర్పించిన తర్వాత అవి తీసుకువచ్చి జనాలకు అందింపజేసేది.
అవును గురుగారు.
దాంట్లో అదే శాకాంబరి నవరాత్రుల్లో మళ్ళీ సాయంకాలంలో వారాహిదేవిది గుప్తదేవి నవరాత్రులు అని అంటారు. రాత్రి కాలంలో వారాహిదేవికి ఆచరించేది. ఇది పూర్వం నుంచే ఉన్నాయి ఇవన్నీ, కాకపోతే ఎవరికీ తెలియదు, ఎందుకంటే ఎవరికి చెప్పలేదు.
ఓకే.
మళ్ళీ మనకు తర్వాత వచ్చేది అందరికీ తెలిసింది, సుపరిచితమైంది శరన్నవరాత్రులు ఒకటే. ఇది అయిపోయిన తర్వాత రాజశ్యామలాదేవి నవరాత్రులు అనేటువంటివి మనకు వస్తాయి. అది కూడా మాఘమాసంలో వస్తుంది. మాఘ శుద్ధ పాడ్యమి రోజు నుంచి మనకి శ్యామలాదేవి నవరాత్రులు అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఇది పుష్యమాసం కదా, పుష్యమాసం అయిపోగానే మాఘమాసం, మాఘమాసం ప్రారంభంతో శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభము. కాబట్టి ఆ అమ్మవారికి ఇది గనక ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితము వారికి దక్కుతూ ఉంటుంది తల్లి.
ఓకే గురుగారు. ఎప్పటి నుండి గురుగారు ఇప్పుడు నవరాత్రులు వచ్చేసి రాజశ్యామల?
19వ తారీఖు నుంచి ప్రారంభం తల్లి.
ఓకే, జనవరి 19 నుండి 23 దాకా నాకు.
కాదమ్మా, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27.
ఓకే. ఓకే, 27 దాకా, 19 నుంచి. ఓకే గురుగారు, ధన్యవాదాలు గురు.
మహాదేవ.